నీ జీవితంలో విజయవంతం కాకుండా చేస్తూ, ఎక్కడికక్కడ నిన్ను స్నేహానికి గురి చేస్తూ, నష్టానికి గురి చేస్తూ, పెదవుల మీద చిరునవ్వుతో నీ ముందు అలాగే తిరుగుతూ ఉన్నారు. ఇప్పటికైనా సరే కానీ తెలుసుకోకపోతే నేను కూడా నిన్ను కాపాడలేను బిడ్డ. ఎందుకో తెలుసా? అతని వల్ల నువ్వు ఇప్పటికే జీవితంలో చాలా నష్టపోయావమ్మా, చాలా కోల్పోయావు కూడా. నీ సంతోషాన్ని కోల్పోయావు, నీ ఆనందాన్ని, నీ కలలను అన్నింటినీ కూడా నువ్వు కోల్పోయావు. కేవలం మిగిలింది ఒకే ఒక్కటి, అది నీ కన్నీరు మాత్రమే. బిడ్డ, నీ యొక్క కుటుంబంలో జరిగే విషయాలన్నింటినీ కూడా నువ్వు గోప్యంగా ఉంచుకోవాలి బిడ్డ. ఎవరికి నువ్వు చెప్పకూడదు తల్లి. ఎవరికైనా చెప్తే ఏమొస్తుంది చెప్పు? నీకు కాస్త బరువు దిగినట్టుగా అనిపిస్తుంది తప్ప ఉపయోగం ఏమీ కూడా ఉండదు బిడ్డ. మరి అలా చెప్పుకోవాలి అనుకుంటే నీ తల్లిదండ్రులకు లేదా తండ్రి లాంటి నాకు చెప్పుకోవాలి. అలా నువ్వు ఇతరులకు చెప్పడం వల్ల నీ యొక్క విలువ అనేది తగ్గిపోతుంది అని చెప్పి తెలుసుకో. నలుగురిలో నువ్వు చులకన అయిపోతావు అని చెప్పి తెలుసుకో. నలుగురు నిన్ను తక్కువగా చేసి మాట్లాడతారు అని చెప్పి తెలుసుకో బిడ్డ. ఎందుకో తెలుసా? అందరూ నీలాగా మంచివారు కాదు తల్లి. ఇప్పుడు ఇప్పుడున్న ప్రపంచమంతా కూడా స్వార్థంతో, ఈర్ష్యతో నిండిపోయింది. ఎవరికి డబ్బు ఉంటే వారి వెనకాలే ప్రపంచం ప్రపంచం పరిగెడుతూ ఉంది. ఎవరికి సొమ్ము ఉంటే వారి వైపే ప్రపంచం మాట్లాడుతుంది. నీలా బాధపడే వాళ్ళ పక్కన ప్రపంచం నిలబడదు బిడ్డ. కనీసం నువ్వు ఉన్నావు అని చెప్పి కూడా గుర్తురాదు, గుర్తుంచుకోదు. కానీ నువ్వు మాత్రం అటువంటి ప్రపంచంతో సహవాసం చేస్తూ ఉన్నావు బిడ్డ. ఇప్పటికైనా కానీ నువ్వు పి అనే అక్షరం, ప అనే అక్షరం ఉన్న వ్యక్తి నీ జీవితంలో వచ్చిన తర్వాత ఏ రకంగా ఉంది, నీ జీవితంలో రాకముందు ఏ రకంగా ఉంది అని చెప్పి ఒక్కసారి ఆలోచించుకో. నీ జీవితంలోకి అతను రాకముందు నువ్వు చాలా చాలా సంతోషంగా ఉన్నావు, చాలా ఆనందంగా ఉన్నావు. ప్రతి చిన్నదాన్ని కూడా సంబరంగా జరుపుకునేదానివి, నవ్వుతూ బ్రతికేదానివి, కుటుంబమే సర్వస్వం అన్నట్లుగా ఉండేదానివి. కానీ అతను నీ జీవితంలోకి వచ్చిన తరువాత నీ జీవితం అంతా కూడా చీకటిమయమైపోయింది. కష్టాలు, కన్నీరు, మానసిక వేదన, మనశ్శాంతి లేకపోవడం, నిద్ర లేకపోవడం, ఇలా నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావు. నీ బాధను నేను అసలు చూడలేకనే.